వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులు ఒక అడుగు ముందుకు నాలుగు అడుగులు వెనక్కి అన్నట్లుగా సాగుతున్నాయి. వేములవాడ విటిడిఏ అభివృద్ధి పనులకు సంబంధించి మా దూరదర్శన్ ప్రతినిధి ఏదుల తిరుపతి మరిన్ని వివరాలను అందిస్తారు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న శ్రీకారం చుట్టారు. వేములవాడతో పాటు వేములవాడ పట్టణ అభివృద్ధి కోసం అప్పటి ప్రభుత్వం ఏటా 100 కోట్లు కేటాయిస్తానని భరోసా ఇచ్చింది. కాకుండా అనుకుంటున్న స్థాయిలో నిధులు కేటాయించకపోవడంతో అభివృద్ధి పనులు కొద్దిగా కుంటుపడాయని చెప్పవచ్చు.
తిరుపతి, అలాగే వేములవాడ ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం కేటాయించిన నిధులు విడుదలయ్యాయా? అసలు అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయంటారు?
అప్పటి నుండి దాదాపు 2016 నుండి ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి విటిడిఏకు ప్రభుత్వం నుండి 80 కోట్లు నిధులు విడుదలయ్యాయి. అదే కాకుండా వివిధ రూపాల్లో అంటే వేములవాడ రాజన్న ఆలయం నుండి అండ్ హెచ్ఎండిఏ నుండి ఒక 30 కోట్ల రూపాయల వరకు లోన్ ద్వారా నిధులను తీసుకున్నారు. వీటి ద్వారా పలు అభివృద్ధి పనులను చేపట్టారు. కాకుండా అయినప్పటికీ బట్ నిధులు అనేది సరిపోవడం లేదు. వేములవాడ ప్రధాన ఆలయ అభివృద్ధి కోసం ఒక 34 ఎకరాల స్థలాన్ని సేకరించారు. అలాగే అనుబంధ ఆలయం, ప్రధాన అనుబంధ ఆలయానికి బద్దిపోచమ్మ ఆలయం అనేది ఇక్కడ చాలా ప్రధానమైనది. ఆ ఆలయ అభివృద్ధి కోసం, విస్తరణ కోసం మరో 39 గుంటల స్థలాన్ని సేకరించారు.
Right, thank you Tirupati.